Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi tailoring centre అండి. చిన్న ఐడియా ఫ్రెండ్స్, ఎవరికైనా మీరు టైలర్ షాప్ పెట్టినప్పుడు ఫ్రాక్స్ కానీ ఏమైనా కుడతారు కదండి, కుట్టి మామూలుగా చూపిస్తే అంత లుక్ అనిపించవు. ఎలాగో షాప్ రన్ చేసుకుందాము అనుకునే వాళ్ళు ఇలా బొమ్మలు తెచ్చేసుకోండి ఫ్రెండ్స్. మదీనా దగ్గర, బేగం బజార్ దగ్గర దొరుకుతాయి అన్నమాట. ఇట్లా బొమ్మలు తెచ్చేసి కనిపిస్తుందండి బొమ్మలు. ఇలా డ్రెస్సెస్ వేస్తాం కదా మనము, నీట్గా కనిపిస్తాయి అన్నమాట. మీరు కూడా నచ్చితే ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. చూడండి, బొమ్మకేస్తే చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. కస్టమర్కి కానీ చూపించడానికి మనకు చాలా చక్కగా అర్థమవుతుంది వాళ్ళకి. కాబట్టి ఇలాంటి బొమ్మలు మీరు కూడా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టైలరింగ్ చేసి డబ్బు సంపాదించాలనుకున్నప్పుడు మనం కూడా కస్టమర్స్కి నచ్చే విధంగా స్ట్రక్చర్ ఎలాగుందో అలా షేప్ మంచిగా కనిపిస్తుంది. కాబట్టి ఇట్లా బొమ్మలకు వేసి చూపిస్తే బాగుంటుంది. ఒక్కసారి పెట్టుబడి పెట్టి తెచ్చినాం అనుకోండి, ఎప్పటికీ మనకు వచ్చేస్తాయి బొమ్మలు. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా తెచ్చుకోవాలనుకుంటే రేటు కూడా పెద్దగా ఏమి ఉండదు. ఒక్కసారి తెచ్చుకుంటే ఎప్పటికి ఉంటాయి. కాబట్టి ఇలా మీరు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. Okay friends, thank you.